నమస్తే, welcome to DY news. నేను కేవీ. ముందుగా హెడ్లైన్స్.
మెదక్ జిల్లా నిజాంపేట్ మండలం చల్మెడ గ్రామంలో గణేష్ ఉత్సవాల సందర్భంగా నిజాంపేట ఎస్ ఐ శ్రీనివాస్ రెడ్డి ఆధ్వర్యంలో శాంతి కమిటీ గ్రామ ప్రజలతో యువకులతో వినాయక చవితి పండుగపై avagahana కల్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పోలీస్ సిబ్బంది, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
రానున్నటువంటి గణేష్ నవరాత్రి ఉత్సవాల సందర్భంగా ఈరోజు నిజాంపేట మండలం చల్మెడ గ్రామంలో మీటింగ్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీనిలో ప్రతి ఒక్కరు కూడా గణేష్ మండలి పెట్టే ప్రతి ఒక్కరికి కూడా కొన్ని సూచనలు, సలహాలు ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఈ భక్తి శ్రద్ధలతోని ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా ఉండాలని చెప్పేసి ఉద్దేశంతో ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో ప్రతి ఒక్కరికి కూడా మండలి నిర్వాహకుల నిర్వాహకులకి సమాచారం ఇవ్వడం జరిగింది, కొన్ని సూచనలు ఇవ్వడం జరిగింది. ఎవరు కూడా వేరే వారికి ఇబ్బంది కలిగే విధంగా కాకుండా తప్పనిసరిగా అందరూ కూడా పోలీస్ డిపార్ట్మెంట్కి సహకరిస్తూ ఆ ఫామ్స్ని ఫిల్ చేసి పోలీస్ డిపార్ట్మెంట్కి పోలీస్ స్టేషన్లో అందజేయాలని చెప్పేసి చెప్పడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా సహకరించాలని నిజాంపేట పోలీస్ వారి తరఫు నుంచి కోరుతున్నాం. ఏమైంది తుడుస్తున్నావు నాకు? విషయాలు ఏంటంటే, గణపతిని పెట్టినప్పుడు అవి రోడ్డు మీద పెట్టకుండా ఉండాలి. రోడ్డు మీద పెట్టి పబ్లిక్ ఇబ్బంది కలిగే విధంగా లేకుండా ఉండాలి. ఫస్ట్ ప్రజలకు ఇబ్బంది కలిగే విధంగా రోడ్డు మొత్తాన్ని ప్యాక్ చేసి ఆ మళ్ళీ అక్కడికి వచ్చే వాళ్ళు వ్యక్తుల యొక్క బండ్లు పెట్టి, కార్లు పెట్టి, ఆ అప్పటికే గణేష్ మండలాలు మండలాలు ఆడబెట్టి ఇవన్నీ పెట్టడం వల్ల ఆ రోడ్డు చిన్నగా అయిపోయి పోయే వాళ్ళకు వచ్చే వాళ్ళకి ఇబ్బంది కలిగితే ఏమనిపిస్తుంది వాళ్ళకు? వాళ్ళు మనల్ని ఏమనాలి, అరే మంచిగా చేసుకుంటారా బాబు పిల్లలు అనాలా, లేదంటే చూసినారా ఎవరిని పోకుండా చేస్తున్నారు అని చెప్పేసి కోపం రావాలా మనకు? మంచిగా చేసుకుంటున్నారు పిల్లలు.